హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ ఏమిటి, ఇంకెల్లుండ దీపావళి. అందుకని ఇల్లన్నీ చక్క పెట్టుకుని చక్కగా పిల్లోడు బాక్స్ అది పెట్టుకుని సింపుల్గా ఈవేళ కొద్దిగా వామన్నం తినాలనిపించింది. పొద్దుట దొండకాయ ఎప్పుడు పెట్టి చారు పెట్టేసి బాక్స్ పెట్టేసాం పండుబాబుకి ఏమ్మా. అందుకని దీపావళి మందులు పట్టుకొచ్చారు. అవన్నీ తీసి ఎండలో పెట్టమన్నారు అంకుల్ గారు వెళ్ళేటప్పుడు. ఇప్పుడు అవన్నీ బయటకు తీసి ఎండ పెట్టాలి. ప్రతి సంవత్సరం 20 ఏళ్ళు 25 ఏళ్ళు తెక్కాలు చేస్తాడు మందులు. ఈ సంవత్సరంతో లాస్ట్ కాలేజీకి వెళ్ళిపోతాను కదా అని మళ్ళీ 30 ఏళ్ళు సరుకులు పట్టుకొచ్చేసాడు. సర్లే అని చెప్పి ఆ పని మీద ఉంటాం కదా, మీకు సింపుల్గా కొద్దిగా పొద్దున్న పండుబాబు వెళ్ళేటప్పుడు ఎక్స్ట్రా వండాను వామ్ రైస్ చేద్దాం అనే ఉద్దేశంతో. అందుకని ఒక పావు కిలో రైస్ తీసి పక్కన పెట్టాను. వామ్ రైస్ చూపిస్తాను రెండు బంగారం. ఇదిగో సాల్ట్ బియ్యం రైస్ అమ్మిది. చల్లారి పెట్టుకోవాలి మనం వండుకుని ఒక కంచంలో పోసేసుకుంటే పెనకాల్లో పెట్టుకుంటే చక్కగా చల్లారిపోద్ది అమ్మ. అందులో వేసుకుని మన పదార్థాలు సింపుల్గా మా అమ్మమ్మ గారు కానించి మా మేనత్త మా అమ్మ అప్పట్లో కొద్దిగా రైస్ మిగిలితే చాలు తినరని చెప్పి ఇంత వామ్మేసేసి ఏపేసి కమ్మగా ఉండి తినేసేవాళ్ళు. లేకపోతే ఇంత జీలకర్ర వేసేసి ఏపేసి రెండు రెండు అని కొత్త కొత్త ఏదో పులారాలు పెట్టినట్టు పెట్టేసేవారు. ఇప్పుడు తింటారా పిల్లలు? తినరు. అందుకని గ్యాస్ ఫామ్ అయిన వాళ్ళకి కట్ట ఎంత మంచిదో సింపుల్గా మా అమ్మగారు కట్ట ఎలా చేసేవారు అలాగే మనం చేసి చూపిద్దామని చెప్పి రెండు బంగారం. ఇది కూడా నేను మా ఇంట్లో నేనే తింటా. ఇదిగో 4 జీడిపప్పు రా, ఒక్క స్పూన్ వాము, కొత్త వాము పట్టుకొచ్చింది మొన్నే. ఇందులో రాళ్ళు ఉంటాయి వాములో, అలా ప్లేట్లో పోసుకుని అలా చూసుకోండి అమ్మా. వాము పొడి చేయకూడదు, వాము పొడి చేసి వేస్తున్నారు. చేస్తే ఘాటు ఎక్కువైపోయి సిరిసేది వస్తుంది, తినబుద్ధి కాదు. ఇదిగో వాము, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఆవాలు, ఇదిగో 4 ఎండుమిరపకాయలు, 4 జీడిపప్పు అద్దలు, అంతే సింపుల్గా. పావు కిలో రైస్ ఇది సాల్ట్ బియ్యం. ఇదిగో ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ నెయ్యి నూనె వేసుకుంటాం, అందులో సాల్ట్. మా ఇంట్లో తయారు చేసి ఇంతే, ఇంకెంతకన్నా వెయ్యం. శనగపప్పు మినపప్పులు అవన్నీ వెయ్యవరా, ఇంతే చక్కగా ఉంటుంది. వాంపొడి చేస్తాం ఏమవుతుందంటే కొద్దిగా సిరిసేది అవుతుంది. వాంపొడి వాంపొడిలాగే చేసుకోవాలి వామ్ రైస్. ఓకేనా బంగారం? అది అప్పట్లో జీడిపప్పులు లేవు, ఇప్పుడు జీడిపప్పు వేస్తున్నారు అంతే. ఇదిగో కొద్దిగా అంతే, ఓ స్పూన్ నెయ్యి వేసుకుందాం.
వేస్తున్నారు చూస్తున్నాను అందులో యూట్యూబ్లో గట్ట శనగపప్పులు గట్ట వేయకూడదు. మనం ఇది ఆరోగ్యం కొరకు చేస్తున్నాం కాబట్టి పచ్చిమిరపకాయ, శనగపప్పు, అల్లం ఇవన్నీ వేసుకోకూడదు, అంతే. మనం ఫస్ట్ వేసుకునేది ఏంటంటే వాము వేసుకోవాలన్నమాట. వాము అందంగా దోరగా వేగిన తర్వాత ఇవన్నీ వేసుకోవాలి, అప్పుడు బాగుంటుంది. పావు కిలో రైస్కి ఈ పదార్థాలు ఇలా సరిపోతాయి అన్నమాట చక్కగాను. ఆయిల్ కాగిందమ్మా, ముందు వాము వేసుకోవాలి. ఇదిగో ఒక్క దెబ్బ కంపల్సరీ చూసుకోండి అమ్మా, వాములో ఇసుక ఉంటుంది. ఒక్క దెబ్బ తగిలిన తర్వాత అప్పుడు ఇవన్నీ వేసేసుకుందాం. వామటాలని ఎంతమందికి తెలుసో, కారంలో వేసుకుంటాం వామటాలు, అందులో కూడా అలాగే వేసుకుంటుంది. కారం ఆడిచ్చేటప్పుడు మా అమ్మగారు శుభ్రంగా నూకలు జల్లులు వేసి కడిగేసి ఎండపోసి అప్పుడు వేసేవారు వామటాలు. ఇందులో పసుపు కూడా వేస్తున్నారు, పసుపు వేయకూడదు అంతే. ఈ ఎండుమిరపకాయ కారం సరిపోద్ది రైస్కి. వాము రైస్ తిన్నప్పుడు వేడి నీళ్ళు తాగాల, అప్పుడు దానికి సరిపోద్ది. ఎమ్మంటే తేలిపోతుంది హాట్ వాటర్ తాగితే. థమ్సప్లు కూల్ డ్రింకులు కూడా తాగకూడదు ఈ అన్నం తిన్నప్పుడు. చక్కగా వేడి నీళ్ళు తాగితే ఒక్క గ్లాసుడు చక్కగా జీర్ణం అవుద్ది అన్నమాట. పెద్దలు చెప్పిన మాట సద్దన్నం మూటని, ఇది పెద్దలది. ఇది ఇప్పుడు ఏదో వచ్చిన వాళ్ళని చూపిస్తున్నారు కానమ్మా, ఇది పాతకాలం అంటే. అదిగో పోపులోనే వేసుకుందాం సాల్ట్. ఎవరు సరిపడగా వేసుకోండి అమ్మా, ఎక్కువ పట్టదు. సిమ్లో పెట్టుకోండి అమ్మా, అంతే. పావు కిలో రైస్ ఇది సోలడం. పిల్లలకి అబద్ధమాడి ఫ్రైడ్ రైస్ అని కూడా తినిపించేయచ్చు మీరు. కాకపోతే ఆనమలు కట్టేస్తారు స్మెల్. సిమ్లో పెట్టుకుని తిప్పుకోండి అమ్మా. ఇప్పుడు నెయ్యి వేసుకుందాం ఒక్క స్పూన్డు. అప్పట్లో ఆవు నెయ్యి వేసేవారు, ఉండి ఇళ్లలో పాడేది ఉండేది, ఆవు నెయ్యి దాసేవారు కంపల్సరీ. 12 ఎంత 1800 అంట ఆవు నెయ్యి, ఒరిజినల్ ఆవు నెయ్యి. ఇప్పుడు కార్తీక మాసం వస్తుంది కదా, మన మా మనవరాళ్ళు అడిగాను ఏలుపూరు వాళ్ళది, మా అమ్మ 1800 అంది ఒరిజినల్ ఆవు నెయ్యికి. కొట్లు కాడ అమ్ముతున్నారు, ప్యాకెట్లు తెచ్చేస్తున్నారు అనుకో. ఇప్పుడు కార్తీక మాసంలో ఆవు నెయ్యితోనే పెట్టేవారు దీపారాధన, కాశీ వెళ్ళినంత పుణ్యమని. ఇప్పుడు కాశీ పొద్దున్న వెళ్తాడు, సాయంత్రానికి వచ్చేస్తున్నారు, గొడవలేదు. ఇదిగో ఇప్పుడు నేను ఇది ఉప్పు అన్నీ చూసుకుంటాను. ఒక్క నిమిషం ఇలా తిప్పుకుంటా ఉంటే సిమ్లోనే పెట్టుకుని వేడి వేడిగా తినాలి. ఇది వేడి వేడిగా తింటే చాలా రుచిగా. ఇదిగో అయిపోయింది. 15 నిమిషాలు ఇలాగ అయిపోద్ది అంతే. అదిగో అన్నం మట్టికి చల్లారి పెట్టుకోండి అమ్మా చక్కగా. మీరు ఇంటి ఎలపాతి తినేలాగుంటే ఒక అర కేజీ బియ్యం వేసుకోండి. ఇద్దరే ఒక్కళ్ళే తినేలాగుంటే పావు కేజీ వేసుకోండి. చల్లారిపోయిన అన్నం ఇలా కలుపుకోవాలి. వేడి వేడిదైతే ముద్ద అయిపోద్దమ్మా. ఇదిగో ఆ నెయ్యితేలంటే ఫ్లేవర్ చక్కగా బాగుంటుంది అన్నమాట. ఇదిగో అయిపోయింది అంతే. ఇంకింతకు మించి మా అమ్మగారు ఏమి వేసేవారు కాదు, అంతే. మనం ఇప్పుడు దీపావళి మందుల కాడికి వెళ్దాం. బయట అవన్నీ ఓపెన్ చేస్తుంది, అన్నీ చూపిస్తాను మా మనవడే. మరి మా సంతోషం ఎవరితో పంచుకుంటాం? మీతోనే పంచుకోవాలి. మరి అప్పట్లో యూట్యూబులు లేవు, ఇప్పుడు ఉన్నది కాబట్టి నేను ఉపయోగించుకుని మీ అందరికీ చూపించాలి. ఓకేనా బంగారు తల్లి? నాడండి. అయ్యమ్మా ఇగో మీతో ఆనందం పంచుకోవడానికి రాత్రి పట్టుకొచ్చారు. రాత్రి పట్టుకొచ్చారు. ఇగో పొద్దున్న ఎండబెట్టి వెళ్ళమన్నాడు. ఎండబెట్టమ్మా అని 10 సార్లు చెప్పాడు. ఇగో ఎండబెట్టాను. మాకు మందులు కాల్సిన భయం ఉండదు. ఇదంతా సైట్లు, చక్కటి ప్రకృతి మాట, అన్ని చెట్లు. ఎన్ని మందులు కాల్చిన చూడు. ఇదేదోనంట టుపాకు మోల్డ్ అంటమ్మా. నేను నిజంగా టుపాకు అనుకున్నాను. ఇది కూడా గన్ అంటిస్తే గన్ జంగ్ జంగ్ చడక్ చక్ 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 అని వెళ్ళిపోద్దండి. ఇదిగో AK-47 gun అంటున్నాడు మా మనవడు. ఎన్ని మోల్డ్ వచ్చేసి. మా చిన్నప్పుడు ఏమీ లేవమ్మా. ఓన్లీ టపాకాయలు ఎలా నుంచి పేల్చేవాళ్ళు కాకరపోవత్తులు. ఇవో పెద్ద కాకరపోవత్తులు అంటివి. ఇగో నాకంటివి, నీకు భయం కదే, నువ్వు ఇలా నుంచుని కాల్చుకో అని చెప్పాడు మా మనవడు. మరి ఆనందం మీతో పంచుకోవాలి కదరా. చాలా తెచ్చారు స్విచ్ బూట్లు అయ్యిని. చాలా చాలా సంతోషంగా ఉంది సంవత్సరం అందరికి. మరి ఇది పిల్లల పండగ తప్పదు, కాకపోతే బహు జాగ్రత్తగా తల్లిదండ్రుల దగ్గర ఉండి జాగ్రత్తగా కాల్పించుకోండి అమ్మా. దీపావళి అనేది ఆనందం. కార్తీక పున్నానికి, నాగుల చవితికి, సుబ్బారాయుడు సట్టికి కనుక దాచుకుని కాల్చుకుని ఊరు అప్పట్లో అలాగా. ఇగో పెట్టి ఇలాగ ఎంత అయిందంటారా బిల్లు? 30,000 అయింది. అమ్మా ఇదిగో మరి ఇంకా బోల్డ్ ఉన్నాయి, నేను ఇంకా లాగలేక. ఇదిగో ఇలా చూపించా మాట పెట్టి కూడా, ఆ ఎట్టు పెట్టి అటు పెట్టి చూపించు. మాకు మా బావగారు గారి పిల్లలు, మా పిల్లలు గట్ట ఉన్నారా చిన్న చిన్న కొన్ని కొన్ని అలాగే ఇస్తా ఉంటారు పిల్లలందరికీ. పంచిపెట్టుకోవాలి పిల్లలకి, చక్కగా ఆనందపడతారు. అవి అలా చూపించమ్మా, అక్కడ గుమ్మాలో పెట్టి కాలుతామాట. అసలు ఏ భయం ఉండదు. ఒక చుట్టూ ప్రకృతి, బకెట్తో నీళ్లు కూడా పెట్టుకోక్కర్లేదు, భయపడక్కర్లేదు. చక్కగా గుమ్మాలో ఇలా కాల్చుకుంటాం అన్నమాట. దీపాలు అవి పెట్టుకుని పాప పూజ చేసుకుంటుంది. పూజ చేసుకున్న తర్వాత చక్కగా మందులు అవి కాల్చుకుంటామమ్మ. మరి ఇలా ఉంది అందంగా చూశారు కదా. మరి చక్కగా లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చక్కగా చూడండి, దీపావళి అందంగా చేసుకోండి బహు జాగ్రత్తగా. మళ్ళీ మీకు దీపావళి శుభాకాంక్షలు. ఓకేనమ్మా. మరి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.